Hello, welcome back to my channel. ఈరోజు మనం Pushkar గాట్ మొత్తం ఫుల్ వీడియో చూద్దాము. ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. రాజమండ్రిలో నాకు ఇష్టమైన place, one of the best place అని చెప్పొచ్చు రాజమండ్రిలో ఇది, ఈ Pushkar గాట్. మేమైతే వచ్చేసాం. ఇక్కడ కార్ అయితే పార్క్ చేసి లోపలికి వెళ్దాం. మనకి ఎంట్రన్స్ బయట అయితే ఇలా ఉంటుంది అనమాట. అంటే ఎంట్రన్స్ పక్కనే శివలింగం ఉంటుంది పెద్దది. దాని ఆపోజిట్గా ఇలా మొత్తం షాపింగ్ మాల్స్ ఉంటాయి. మనం షాపింగ్ కూడా అక్కడ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇంకా మేము లోపలికి వెళ్తే స్టెప్స్ పై నుంచి వ్యూ చూస్తే చూడండి ఎంత బాగుందో, చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే నాకు ఇంత ఫ్లోటింగ్ కనిపించలేదు, ఇప్పుడైతే కొంచెం ఎక్కువ ఉంది వాటర్. బోటింగ్ అయితే పర్ఫెక్ట్ ప్లేస్ అనమాట ఇది. మంచి షూటింగ్స్ అయినా చేసుకోవచ్చు. వ్యూ కూడా చాలా బాగుంటుంది కదా. నాకు అసలు రాజమండ్రిలో నచ్చే ఒక ప్లేస్ ఇది, చాలా ఇష్టం. ఈ బ్రిడ్జ్ కానీ గోదావరి కానీ చాలా నచ్చాయి. ఇక్కడ గోదావరి దగ్గరే ఇక్కడ చాలా దేవుళ్ళ విగ్రహాలు అయితే ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇక్కడ చూస్తే ఒక శివలింగం కూడా ఉంది, క్లియర్గా కనిపిస్తుంది కదా. ఓకే, ఇంకొక పక్క చూస్తే ఇది శనిదేవుని విగ్రహాలు ఏవో అని చెప్పారు. అవి ఇక్కడ ఉన్నాయి. మరి ఇవి లాక్ చేసి ఉన్నాయి. మరి ఎప్పుడు ఇలానే ఉంటాయో, మరి ఎప్పుడు తీస్తారో మరి నాకైతే తెలియదు. కానీ చిన్న చిన్న విగ్రహాలు అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. వినాయకుడి విగ్రహం, ఇంకా శివలింగాలు, నంది, అలా చాలానే విగ్రహాలు ఉన్నాయి చిన్నవి. లోపలికి వెళ్ళాలంటే ఫొటోస్ అలౌడ్ లేదు అని చెప్పారు, ఇంకా అందుకని లోపల వీడియో నేను పెట్టలేదు. ఇక్కడ నుంచి చూస్తే వ్యూ చూడండి, అక్కడ బోట్ కూడా వెళ్తుంది. చాలా నచ్చింది నాకు. ఇక్కడ చూస్తే వీరభద్రస్వామి విగ్రహం కానీ ఇంకా చాలా విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ బయట కూడా.
ఈ లోపు మంకీ వచ్చింది. ఆ పైన కూర్చొని ఉంది, అది అసలు పోవట్లేదు. ఆ పక్కన దాన్ని బయట పంపించడానికి చూస్తున్నారు కానీ అది వెళ్ళట్లేదు. చాలాసేపు అక్కడే ఉండిపోయింది. ఆఖరికి ఒక కొబ్బరి చిప్ప తీసుకుని అది తినేసి వెళ్ళిందనమాట. వెళ్ళిపోతుంది. ఇంకా ఆ కవర్లో ఏమైనా తినడానికి ఉన్నాయేమో అని చూసుకుంటుంది అది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. Thank you. Bye.